Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఉద్యోగాలు లాగేసుకున్నారు. సమాజంలో బహిరంగంగా తిరిగే స్వేచ్ఛను పూర్తిగా అణచివేశారు. మాటను అణగదొక్కారు, గొంతును పెకిలించేశారు. అసలు వాయిస్ మాటే బయటికి రాకుండా ఆంక్షలు విధించారు. ఇప్పుడు తాజాగా ఆ మనిషిని సజీవ సమాధి చేసే స్థాయికి తీసుకొచ్చారు. ఆ మనిషి బయట కనబడరాదు. ఆ మనిషి బయట కనబడితే చట్టాన్ని ఉల్లంఘించినట్టే. ప్రతి ఇంటికి కిటికీలను మూసేయాల్సిందే, ఇటుకలతో ఆ కిటికీలను పేర్చుకోవాల్సిందే. అంటే దాదాపు సజీవ సమాధి చేసినట్టే. ఎస్, అక్కడ మహిళల పరిస్థితి ఇది. ఉద్యోగాలు చేయొద్దు, బయటకు తిరగొద్దు, ఎవరితో మాట్లాడొద్దు, ఇప్పుడు ఎవరికి కనిపించొద్దు. ఇంట్లో కిటికీ ఉంటే ఆ కిటికీ మూసేయాలి. islam పేరిట జరుగుతున్న అరాచకాల్లో ఇది తారస్థాయి పరిణామం. ఎస్, afghnistan లో రాక్షస ప్రభుత్వం తాలిబాన్ ప్రభుత్వం మహిళలపై అణచివేత కొనసాగిస్తూనే ఉంది. కొత్త కొత్త పంథాలో మహిళలను అణగదొక్కుతూనే ఉంది. ఇప్పుడు తాజాగా ఇళ్లకు కిటికీలు ఉండరాదంటూ హుకుంనామా జారీ చేసింది. ఎందుకో తెలుసా? ఆ కిటికీలోంచి మహిళలు కనబడుతున్నారట. ఆ కిటికీల దగ్గర మహిళలు కూర్చుంటున్నారట. మహిళలు బయట కనపడడం పూర్తిగా వారి దృష్టిలో నిషిద్ధం. ఇదే కారణంగా తాలిబాన్ ప్రభుత్వం తాజాగా ఒక ఆదేశం జారీ చేసింది. afghnistan లో ఏ ఇంటికి కిటికీ ఉండరాదు. ఇప్పుడు ఉన్న కిటికీలను కూడా ఇటుకలు పేర్చి మూసేయాల్సిందే. కొత్తగా కట్టే భవనాలకు కూడా కిటికీలు లేకుండా జాగ్రత్త పడాలి. ఎవరైనా ఈ నిబంధనలు ఉల్లంఘిస్తే, ఎవరైనా తమ ఇళ్లకు కిటికీలు తెరిచే ఉంటే వారిపై తాలిబాన్ ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకుంటుంది, కఠినంగా శిక్షిస్తుంది. ఇదెక్కడి అరాచకం? మహిళల ఉద్యోగాలు లాగేసుకున్నారు, మాట్లాడొద్దన్నారు, బయట తిరగొద్దన్నారు. ఇప్పుడు ఇంట్లో కూడా స్వేచ్ఛగా ఉండలేని పరిస్థితి. పొరపాటున బయట కనబడితే ఎలాంటి శిక్ష వస్తుందో తెలియదు. అందుకే ఆఫ్ఘన్ వాసులు తమ ఇళ్ల కిటికీలను పేర్చేసుకుంటున్నారు, మూసేసుకుంటున్నారు. దాదాపు ఇళ్లలోనే మహిళలు బందీగా మారాల్సిన పరిస్థితి. సజీవ సమాధి. బతికే ఉంటారు కానీ బయటకు కనబడరు, వాళ్ళ వాయిస్ బయటికి రాదు. ఇంత దారుణమైన ప్రభుత్వం.
ఇంత రాక్షస ప్రభుత్వం, ఇంత నీచమైన ప్రభుత్వం ప్రపంచంలో ఎక్కడైనా ఉందంటే ఉంది, అది ఒక afghanistan మాత్రమే. afghanistan లో islam పేరిట అక్కడి అరాచక మూకలు సాగిస్తున్న పరిపాలనలో ఇదొక మచ్చుతునక. ఇలాంటి దారుణాలు ఎన్నో ఉన్నాయి. కానీ కిటికీలు కూడా మూసేయమండం ఇదెక్కడి islam? Islamic countries ప్రపంచంలో చాలా ఉన్నాయి, ఒక afghanistan మాత్రమే islam కంట్రీయా? ఇది islam కాదు, అతివాద islam, తీవ్రవాద islam, మహిళలను పూర్తిగా అణచివేస్తున్న islam. ఆఫ్ఘన్ మహిళలు ఏం పాపం చేశారు? వాళ్ళే పని చేయొద్దు, ఎవరితో మాట్లాడొద్దు, కిటికీల దగ్గర కూడా కూర్చోవద్దు, కూర్చుంటే శిక్షలే. ఇదెక్కడి ప్రభుత్వం? మహిళలను వాళ్ళు ఓన్లీ వస్తువులుగా మాత్రమే భావిస్తున్నారా? తమ అవసరాలు తీర్చుకునే యంత్రాలుగా భావిస్తున్నారా? లేక మరమనుషులుగా ఫీల్ అవుతున్నారా? ఏమైతేనేం మహిళలను తీవ్రంగా అణచివేస్తున్నారు. islam islam అంటూ చెప్పే ఇస్లామిస్టులు దీన్ని ఎలా సమర్థిస్తారో తెలియదు. కానీ afghanistan లో మాత్రం అత్యంత దారుణమైన హేయమైన చట్టాలు రూపొందుతున్నాయి, మహిళల్ని పూర్తిగా అణగదొక్కుతున్నాయి. ఈ విషయం ప్రపంచవ్యాప్తంగా మహిళా సంఘాలు దీనిపై ఆందోళన చేస్తున్నాయి. కానీ ఏం లాభం? afghanistan అది రాక్షస ప్రభుత్వం, అది దుర్మార్గపు ప్రభుత్వం. అక్కడ ఎవరి మాట నడవదు, ఎవరి హుకుంనామా అక్కడ కొనసాగదు. గడ్డాలు వేసుకున్న ముల్లాల హుకుంనామా కొనసాగుతుంది. మహిళల్ని ఇలా అణచివేస్తూనే ఉంటారు. మహిళలు వారికి శారీరక అవసరాలు తీర్చే భోగలాలస వస్తువులు మాత్రమే. బయటికి రావద్దు, మాట్లాడొద్దు. ఇంత దారుణమైన ప్రభుత్వం ఈ ఆధునిక ప్రపంచంలో ఉందంటే ఇస్లామిస్టులు కూడా సిగ్గుపడాల్సిన విషయం.